అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి యాభై ఆరవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. అసలే అది పెద్ద కంచు. ఇన్నేళ్లలో దానిలో చాలా మార్పులు కనపడుతున్నాయి. కానీ ఈ ఒక్క విషయం మాత్రం అలానే ఉండిపోయింది. సో అది ఎంత టెంప్ట్ చేసినా మనం దాని చేతి చిక్కకూడదు. ఇంటికెళ్ళాక అందరితో కలిసిపోయి తనలో ఏ మూల దాగున్న భయం కూడా పూర్తిగా పోయి మళ్ళీ నా పాత ధన్విలా నాకు కనిపించేంత వరకు అది ఎంత ట్రై చేసినా మ్యూజిక్ సెషన్ని స్టార్ట్ చేయకూడదు అని దృఢంగా సంకల్పించుకొని తన మైండ్ డైవర్ట్ చేసుకోదలిచి అంశ్ కోసం భానుగారింట్లోకి వెళ్తాడు సూర్య. తను వెళ్ళేసరికి హాల్లోని సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ చిప్స్ తింటున్న అంశుని చూసి, అంశ్ కన్నా ఏంట్రా నాతో ఆడుకుంటానని చెప్పి ఇక్కడ కూర్చున్నావు అన్నాడు సూర్య వాడి పక్కనే సెటిల్ అవుతూ. ఆ మాటకి తల తిప్పి సీరియస్గా సూర్యని చూస్తూ, నువ్వేంటి నాన్న నాకు తమ్ముడినో చెల్లినో తీసుకొచ్చే పని మధ్యలో ఆపి ఇలా వచ్చేసావు, వెళ్ళు కిందకి, అర్జెంటుగా నాకు చెల్లిని తీసుకునిరా అని అంటాడు అంశ్ ఆర్డర్ వేస్తున్నట్లుగా. కొడుకు మాటలు విని ఒక్కసారిగా అదిరిపడి వాడి నోటిని తన చేత్తో మూసేస్తూ ఎవరైనా విన్నారేమో అని కంగారుగా చుట్టూ చూశాడు సూర్య. లక్కీగా అక్కడెవరూ లేకపోవడంతో హమ్మయ్య అని అనుకుంటూ ఎవరూ వినలేదు అని అనుకుని సీరియస్గా అంశ్ వైపు చూసి, రే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని, అర్జెంటుగా చెల్లిని తీసుకుని రావాలా, అదేమన్నా షాపులో దొరికే బొమ్మ అనుకున్నావా నువ్వు అడగగానే వెళ్ళి ప్యాక్ చేయించుకుని రావడానికి అని అంటూ, అయినా నీకు ఈ విషయం ఎవరు చెప్పారు అని అన్నాడు. అది ధన్వి పనేమోనన్న అనుమానంతో. నాకు ఆ కంత్రి ఆంటీ చెప్పింది అన్నాడు వాడు ఇన్నోసెంట్గా. అది విని కొడుకు వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి క్రాంతి చెప్పిందా, అలా ఎందుకు చెప్పింది అన్నాడు సూర్య అయోమయంగా. నేను పైకి వచ్చాక అమ్మ చెప్పమన్నట్టు మనం ఇవాళ మన ఇంటికి వెళ్తున్నామని చెప్పా. ఆ కంత్రి ఆంటీ నా మాట నమ్మలేదు. ఇప్పటికిప్పుడు ఎలా వెళ్తున్నారు, పద మీ అమ్మని అడుగుదామని. సరే అని ఇద్దరం కిందకొచ్చాం. ముందు ఆంటీ ఇంట్లోకి వచ్చింది, కానీ వెంటనే వెనక్కి తిరిగి స్పీడ్గా నా దగ్గరికి వచ్చేసి పద పద మనం పైకి వెళ్ళిపోదాం అని, వాళ్ళు బిజీగా ఉన్నారు అని అంది. ఏం కాదు పద మనం వెళ్ళి అడుగుదాం అని నేను లోపలికి వస్తూ ఉంటే రానివ్వకుండా నన్ను ఆపేస్తూ బలవంతంగా ఎత్తుకొని ఇక్కడికి తీసుకుని వచ్చి కూర్చోపెట్టి, మీ అమ్మా నాన్న నీకు తమ్మున్నో చెల్లినో ఇచ్చే పనిలో పడ్డారు, నువ్వు డిస్టర్బ్ చేయకూడదు వాళ్ళని అని చెప్పింది అని క్రాంతి చెప్పిన మాటలన్నీ పూసగుచ్చినట్టుగా సూర్యకి చెప్పేసి, నా ఫ్రెండ్స్ అందరికీ చెల్లెలు తమ్ముళ్ళు ఉన్నారు, నాకు కూడా చెల్లి కావాలి నాన్న, త్వరగా తీసుకురావా ప్లీజ్ ప్లీజ్ అంటూ మారం చేయడం మొదలుపెట్టాడు అంశ్. వాడి మాటలు విని వాడిని ఏం అనలేక ఉష్ అబ్బా అని తల పట్టుకుని కూర్చున్నాడు సూర్య. అప్పుడే ఆఫీస్కి రెడీ అయ్యి రూమ్లో నుంచి బయటికి వచ్చిన క్రాంతి హాల్లో ఉన్న సూర్యని చూసి, అరే బావగారు అప్పుడే వచ్చేసారే అని అంది ముసిముసిగా నవ్వుతూ. చూడు కంత్రి ఆంటీ, నాన్న చెల్లిని తీసుకురాకుండానే వచ్చేసాడు అన్నాడు అంశ్ అలకగా. ఆ మాటలు విని ఈసారి షాక్ అవడం క్రాంతి వంతైంది. వాడి మాటల్ని బట్టి తను చెప్పిందంతా అంశ్ సూర్య చెవిలో ఊదేశాడని అర్థమై తన వైపే సీరియస్గా చూస్తూ ఉన్న సూర్యని చూసి హిహి ఈ అని వెర్రి నవ్వు నవ్వుతూ, అంటే అది మరి వాడు మీ దగ్గరికి రావాలని గొడవ చేస్తూ ఉంటేను ఏం చెప్పి ఆపాలో నాకు అర్థం కాక అలా చెప్పేశాను, సారీ అని అంటూ తన రెండు చెవులు పట్టుకొని ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ సూర్యను దాటుకొని కిందకి పారిపోయింది క్రాంతి. క్రాంతి వెళ్తున్న వైపే చూస్తున్న సూర్య గడ్డం పట్టుకొని తన వైపు తిప్పుకుంటూ, నాన్న నాకు చెల్లిని ఎప్పుడు తీసుకొస్తావని అడిగాడు అంష్. ఆ విషయం అసలు మర్చిపోకుండా వాడు అలా అడగగానే వాడికి దండం పెడుతూ, రే కన్నా నీకు దండం రా, ఇలా ఎక్కడ పడితే అక్కడ చెల్లి కావాలని అడగకూడదురా అంటూ బిక్కుమొహం వేసుకొని తన వైపే చూస్తున్న వాడిని చూసి నవ్వుకుంటూ ఒళ్ళో కూర్చోబెట్టుకొని, నాన్న నువ్వు అడిగినట్టు చెల్లిని ఇస్తాను, కానీ నీ చెల్లి మన దగ్గర రావడానికి ఇంకా వన్ ఇయర్ పడుతుంది, లోపు నువ్వు ఇలా అందరిలో చెల్లి కావాలని అడగకూడదు సరేనా, అలా అయితేనే నీకు చెల్లి వస్తుంది, లేకపోతే లేదు అన్నాడు సూర్య వాడిని మెల్లగా డైవర్ట్ చేస్తూ. సూర్య అలా అనగానే చెల్లి నిజంగానే రాదేమో అనుకుని భయపడిపోయి, లేదు లేదు ఇంకెప్పుడు అలా అడగను నేను అన్నాడు అంష్ తల అడ్డంగా ఊపేస్తూ. వాడి క్యూట్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుకుంటూ, గుడ్ బాయ్, ఇంకా పద మనం వెళ్ళి ఆడుకుందాం అని అంశుని ఎత్తుకుని కింద ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళిపోయాడు సూర్య. సూర్య తిడతాడేమోనని భయంతో అక్కడి నుంచి తప్పించుకుని కిందకు వచ్చేసిన క్రాంతి ధన్వి కోసం చూస్తూ ఉంటే కిచెన్లో నుంచి ధన్వి సౌండ్స్ రావడం అవి చూసి అక్కడ ఉందని అర్థమైపోయి తను కూడా కిచెన్లోకి వెళ్తుంది. అక్కడ నార్మల్ చుడీదార్లో ఉండి వెజిటేబుల్స్ని కట్ చేస్తూ ఉన్న ధన్విని చూసి నవ్వుకుంటూ తన దగ్గరికి వెళ్ళి, ఏంటి అప్పుడే డ్రెస్ చేంజ్ చేసావు అంది కిచెన్ ప్లాట్ఫామ్ మీద కూర్చొని. ఆమె వైపు చూసి కళ్ళు ఎగరేసి కొంటగా నవ్వుతూ. క్రాంతి అలా అడగగానే ముందు షాక్ అయినా కూడా తన ఎక్స్ప్రెషన్స్ బయటకు కనిపించనివ్వకుండా కవర్ చేసుకుంటూ, నేను నేను ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకోవడం ఏంటి, ముందు నుంచి ఇదే డ్రెస్లో ఉన్నానుగా అంది ధన్వి తల దించుకొని నేల చూపులు చూస్తూ. ఆమె తడబాటును గమనించి నవ్వుకుంటూ ధన్వి గడ్డం పట్టుకుని తలపైకెత్తి, కొయ్ కొయ్ ఇందాక నువ్వే డ్రెస్లో ఉన్నావో ఏమేం చేసావో నాకు అన్నీ తెలుసు, కానీ ఇంకా కవర్ చేయాలని చూడకు అంది క్రాంతి. ఆ మాటలు విని ఆశ్చర్యంగా క్రాంతిని చూసి, నీ నీకెలా తెలుసు, నువ్వు కిందకు వచ్చావా అంది ఎంబారసింగ్గా అనిపించి ఆమె వైపు చూడలేక దిక్కులు చూస్తూ. అలా చూస్తున్న ఆమె తల పట్టుకొని తన వైపు చూసి కన్నుకొడుతూ, నేనే కాదు నీ కొడుకు కూడా వచ్చాడు అంటూ ఇందాక అంష్ సూర్యతో చెప్పిందంతా కూడా ఇప్పుడు తను ధన్వికి చెప్పి పడి పడి నవ్వేసిద్ది క్రాంతి. ఆమె నవ్వును చూసి ఉడుక్కుంటూ, ఛీ ఆపవే, మీరు ఆ టైంలో కిందకు వస్తారని నేనేమైనా కలగన్నానా ఏంటి అంటూ, అయినా కొంచెం కూడా బుద్ధి లేదు నీకు, అసలు ఇంకేదైనా చెప్పకుండా అంష్తో నువ్వు అలా ఎందుకు చెప్పావు, నీకు తెలుసు కదా వాడు ఒకసారి వింటేనే అసలు దానిని వదిలిపెట్టడు అని అని క్రాంతిని తిడుతూ, ఇప్పుడు ఈ విషయం సూర్యగారికి తెలిస్తే ఆయన ఎలా ఫీల్ అవుతారో, అసలు ఇందాక నేను బాగా ఏడిపించాను అని అంటున్న ధన్విని చూసి నవ్వుతూ, ఆల్రెడీ సూర్యసరికి తెలిసిపోయింది నేను అంష్కి ఇలా చెప్పానని, నా వైపు ఇచ్చిన డెల్టీ లుక్ చూసే భయపడిపోయి ఇటు పారిపోయి వచ్చాను అంది క్రాంతి. హహా బాగా అయింది, లేకపోతే నీ అల్లరి రోజు రోజుకి ఎక్కువైపోతుంది, అసలే పిల్లాడికి చెప్పాల్సిన మాటలేనా అవి అని అంది ధన్వి క్రాంతిని రెండు పీకుతూ. ధన్వి దెబ్బలకు తప్పించుకొని నవ్వుతూ, చెప్పేశాక నన్ను కొట్టే ఏం లాభం, కానీ ఇప్పుడు మీ మధ్యలో ఉన్న దూరం తరిగిపోయి ఒకటైపోయారు కాబట్టి త్వరలో నా మాటలు నిజమయ్యేటట్లుగా మన అంశుగడికి ఒక చెల్లెలనంట ప్లాన్ చేయండి అంది క్రాంతి. ఆ మాటలు విని డల్ అయిపోతూ ఏం కలవడమో ఏమోనే, సూర్య గారు ఇవాళే హైదరాబాద్ వెళ్ళిపోదాం అంటున్నారు. నేను తిరిగి మళ్ళీ అక్కడికి కనుక వెళ్తే ఇప్పటిదాకా సైలెంట్గా ఉన్నవాడు మళ్ళీ వీళ్ళకి ఎలాంటి హాని తలపెడతాడో అని భయమేస్తోంది. నేను ఆ బాధని తట్టుకోలేని. అసలు అది జరగకూడదనే కదా నేను ఇంత దూరంగా వచ్చేసింది. నేను వెళ్ళడం వల్ల మళ్ళీ తిరిగి అవే పరిస్థితులు పునరావృతమైతే ఇన్నాళ్ళు మేము వాళ్ళకి దూరంగా ఉండి పడిన బాధకి అర్థం ఏముంది అని అంటూ అసలు ఈ పాటికే మేము కలిసిపోయామని వాడికి తెలిసిపోయిందేమో అని అనుమానంగా ఉంది అంది ధన్వి భయం నిండిన కళ్ళతో క్రాంతి వైపు చూస్తూ. ఆమె కళ్ళల్లోని భయం చూసి తనని హక్ చేసుకొని వెన్ను నిమురుతూ, లేదు ధన్వి, నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు, అలా ఏం జరగదు. ఒకవేళ వాడు మళ్ళీ ఏమైనా చేయాలని ప్రయత్నిస్తే ఈసారి నువ్వు ఒక్కదానివే కాదు, నీ వెనుక ఇంతమంది ఉన్నాం. శ్లోక్ సార్ కూడా నేను ఇంతలా బాధ పెట్టిన వాడు అంతు చూడాలని కంకణం కట్టుకుని ఉన్నారు. ఇక సూర్య సార్ గురించి చెప్పనక్కర్లేదు, అప్పుడంటే విషయం తెలియక ఇంత దాకా తీసుకొచ్చారు కానీ ఇకపై అలా ఉండదు. నిన్ను బెదిరించాలనే ఊహ అతని మైండ్లోకి రాగానే ఆ తల నరికి దాంతో ఫుట్బాల్ ఆడుకుంటారంది కా క్రాంతి ధన్వికి ధైర్యం చెప్తూ. అప్పుడే ఆడి ఆడి అంశుని తీసుకుని లోపలికి వచ్చిన సూర్య వాళ్ళలా హక్ చేసుకుని ఉండడం చూసి ధన్వి ఫేస్లో భయం స్పష్టంగా తెలుస్తూ ఉంటే ఇది మళ్ళీ వాడి గురించే భయపడుతున్నట్లుంది అని అనుకుంటూ, రేయ్ ఇన్నాళ్ళైనా నిన్ను తలుచుకోగానే నా కంచే ఇంతలా భయపడుతోందంటేనే అర్థమవుతోందిరా నువ్వు ఆ రెండు నెలల్లో దాన్ని ఎంతగా టార్చర్ చేస్తుంటావో అని గట్టిగా తన పిడికిలిని బిగిస్తూ, కనుక్కుంటానురా, వీలైనంత తొందరలోనే నిన్ను కనుక్కొని అసలు భయం అంటే ఏంటో ఎలా ఉంటుందో డీటీఎస్ రేంజ్లో తెలిసేలా చేయకపోతే నా పేరు సూర్యతేజనే కాదు అనుకున్నాడు సూర్య. ఈలోపు అంశ్ సూర్య చేతుల నుంచి కిందకి జారిపోయి ధన్వి దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మా నీకు విషయం తెలుసా, ఇప్పటిదాకా నేను నాన్న మన ఇంటి ముందు బోలెడు గేమ్స్ ఆడుకున్నాం తెలుసా, అన్నిట్లో నేనే విన్ అయ్యాను అన్నాడు మతాబులా వెలిగిపోతున్న కళ్ళతో. వాడి మాటలకి ఒకరినొకరు వదిలి సరిగ్గా నుంచుంటే ధన్వి వాడిని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటూ అవునా గుడ్ బాయ్ అని అంది మెచ్చుకోలుగా చూస్తూ. క్రాంతి కూడా వాడిని చూసి నవ్వుకుంటూ తల తిప్పి ధన్వి వైపే తదేకంగా చూస్తున్న సూర్యని చూసి అబ్బో అనుకుంటూ ఆమె చేతిలోని అంశుని తీసుకొని, అంశు కన్నా మరి మనం శ్లోక్ అంకుల్ దగ్గరికి వెళ్దాం వస్తావా, తనకి కూడా నువ్వు నానమ్మ దగ్గరికి వెళ్తున్నానని చెప్పాలి కదా అని వాడు సరే అనగానే ఎత్తుకొని ముద్దు పెట్టుకొని ధన్విని చూస్తూ అంతా త్వరలోనే సర్దుకుంటుంది, కానీ ఇక నీ భయాలన్నీ కూడా పక్కన పెట్టి ఇన్నాళ్ళ తర్వాత కలిసిన సూర్య గారిని సంతోషపెడుతూ వాల్యుబుల్ టైంని స్పెండ్ చేయి సరేనా, అండ్ వీడి గురించి ఎక్కువగా ఆలోచించకు, తను మా దగ్గర సేఫ్గానే ఉంటాడు, కానీ మీరు నా మాట విని త్వరలోనే నిజం చేసే ప్లాన్ చేయండి అని నవ్వుతూ ధన్వికి కన్ను కొట్టి అంశుని తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయింది క్రాంతి. వాళ్ళు వెళ్ళగానే సూర్య ధన్వి దగ్గరికి వచ్చి ఏంటి మీ ఇద్దరు గుసగుసలు అన్నాడు ఎర్రబడిపోయిన ఆమె మోహన్ వైపు అనుమానంగా చూస్తూ. అప్పటిదాకా క్రాంతి మాటలకి సిగ్గుపడుతూ నుంచున్నదల్లా అతని మాటలు విని నార్మల్ అవుతూ, ఏం లేదు, మనం ఇవాళ వెళ్ళిపోతున్నాం కదా, అందుకే తను కాసేపు అంశుతో టైం స్పెండ్ చేయాలనుకుంటుందట, అందుకే వాడిని ఆఫీస్కి తీసుకెళ్తానంది, నేను సరే అన్నాను అంతే అంది చాలా క్యాజువల్గా. అది విని ఏంటి క్రాంతి అంశుని ఆఫీస్కి తీసుకెళ్తుందా అన్నాడు షాకింగ్గా చూస్తూ. అతని అరుపు విని తన సూర్య వైపు వింతగా చూస్తూ ఏదో యుద్ధానికి తీసుకెళ్తుందన్నట్టు అంతలా అరిచారేంటి మీరు అంది ధన్వి. నేను వాడితో టైం స్పెండ్ చేయాలని స్కూల్ కూడా మాన్పిస్తే నువ్వేమో నన్ను ఒక్క మాట కూడా అడగకుండా ఆఫీస్కి పంపిస్తావా అన్నాడు సీరియస్గా. అంత తెలివైన వారు మీకు ఆ మాత్రం అర్థం కాలేదని నేనెలా అనుకుంటాను, మీకు తెలిసి కూడా సైలెంట్గా ఉన్నారేమో అనుకుని నేను స్పెసిఫిక్గా చెప్పలేదు అంది సూర్య సీరియస్ అవడం చూసి మూతిని తిప్పుకుంటూ. ఆమె ఎక్స్ప్రెషన్స్ చూసి నేనింకా తను వాడిని పైకి తీసుకెళ్తుందేమో అని కామ్గా ఉన్నాను అంతే. ఆఫీస్ తీసుకెళ్తుందని తెలుసుంటే వద్దని చెప్పేవాడిని. అయినా నేను వాడితో టైం స్పెండ్ చేయాలని కదా ఆఫీసుకు కూడా వెళ్లకుండా ఆగిపోయింది. అది తెలిసి కూడా నువ్వెలా సరే అన్నావు అని ధన్వి మీద ఎగురుతూ, ఇంకా నేను మాత్రం ఎందుకు ఇక్కడ, నేను కూడా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తాను, అంకుల్తో కొద్దిగా మాట్లాడే పని కూడా ఉంది అంటూ రెడీ అవ్వడానికి రూమ్లోకి వెళ్తాడు సూర్య. సూర్య అన్న మాటలు విని అంటే మీరు మీ కొడుకు కోసమే ఇంట్లో ఉన్నారా, వాడు త వాడు తప్ప ఇంకెవరు వద్దా మీకు అని అరుస్తూ సూర్య వెనక వెళ్ళింది ధన్వి. బ్యాగ్లో నుంచి తన డ్రెస్ తీసుకుంటూ అవును వాడి కోసమే ఉన్నాను, ఆ విషయం ఇందాకే క్లియర్గా చెప్పాను కదా అన్నాడు కూల్గా. ఆ మాటలు విని సూర్య వైపు కళ్ళు చిన్నవి చేసి కోపంగా చూస్తూ, సూర్య గారు మీరు అనవసరంగా నాలోని పాత ధన్విని నిద్రలేపుతున్నారు. మీరు ఎన్ని మాటలన్నా పోనీ పాపం నా వల్లే ఇన్నేళ్ళు బాధపడ్డారు కదా అని ఊరుకుంటుంటే చాలా ఎక్కువ చేస్తున్నారు. దీనికి పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి అని అంది ఉడుకుమొత్తానంతో సూర్యని బెదిరిస్తూ. ఆమె మాటలు విని వస్తున్న నవ్వుని బుగ్గలోనే దాచేస్తూ, నేను అందుకోసమే అందుకోసమే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను బంగారం. నీలోని నా కంచు మళ్ళీ నిద్రలేవాలి. మనల్ని ఇంతగా ఇబ్బంది పెట్టిన వాడిని ముప్పతిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగించాలి. ఎవడి మాటలకైతే భయపడి నాకు ఇన్నాళ్ళు దూరంగా ఈ అజ్ఞాతంలో బతికావో ఇప్పుడు అంతకు రెండు రెట్లు ధైర్యంతో వాడి ముందుకొచ్చి తనని ఎదిరించి నిలబడే నీ తెగువ చూసి వాడు ఆశ్చర్యపోయేంతగా నువ్వు మారాలి. అప్పటి వరకు నీతో నా ప్రవర్తన ఇలాగే ఉంటుందని మనసులో అనుకుంటూ ఆమెను ఏడిపించాలనిపించి చేతిలోని డ్రెస్ని బెడ్ మీద పడేసి సీరియస్గా చూస్తూ, ఏంటే ఏం చేస్తావు, హా ఏం చేస్తావు అంటూ ధన్వి మీద మీదికి వెళ్ళి కోపం నటిస్తూ అడిగాడు సూర్య. సూర్య అలా కోపంగా చూడడం చూసి తడబడి వెనక్కి అడుగులు వేస్తూ, మీ మీరలా అడిగితే బాబా భయపడతాననుకున్నారా the Dhanvi ఇక్కడ తన భయాన్ని కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఆ తడబాటుని చూసి లోపల నవ్వుకుంటూ చేతులు కట్టుకుని ఒక ఐబ్రో పైకి లేపి అదోలా చూస్తూ, ఆహా అవునా, ఏం చేస్తావు చెయ్యి చూద్దాం అన్నాడు సూర్య ఫుల్ మోకింగ్ వాయిస్తో. సూర్య యాటిట్యూడ్ చూసి ఉక్రోషపడిపోతూ, మిమ్మల్ని ఇలా కాదు రాత్రికి చెప్తా మీ సంగతి అని అనుకుంటూ తనకి దగ్గరగా నుంచున్న అతన్ని చెస్ట్పై చేతుల్ని వెనక్కి పెట్టేసి నెట్టేసి, ఇప్పుడు కాదు టైం వచ్చినప్పుడు చెప్తా, అనవసరంగా దీంతో పెట్టుకున్నానురా బాబు అనుకునేలా చేస్తా అని సూర్య వైపు వేలు చూపించి బెదిరిస్తూ కిచెన్లోకి వెళ్ళిపోయి ధన్వి. అప్పటిదాకా తన నవ్వుని బలవంతంగా కంట్రోల్ చేసుకున్న సూర్య ఆమె అలా వెళ్ళగానే పెద్దగా నవ్వేస్తాడు. ఎంతలా అంటే తన కంట్ల నుంచి నీళ్లు కూడా వచ్చేశాయి. కాసేపటికి మెల్లిగా తన నవ్వును ఆపుకుంటూ, ఎన్ని రోజులు కాదు కాదు ఎన్ని సంవత్సరాలైంది బంగారం నీతో ఇలా ఉండి నీ మాటలు విని నవ్వుకొని అంటూ త్వరలోనే వాడి అంతు చూసి మన నవ్వులు ఎప్పటికీ ఇలానే ఉండిపోయేలాగా చూస్తాను అని అనుకుంటూ ధన్వితో ఉండాలనిపించి ఆఫీస్కి వెళ్ళాలన్న తన ప్రయత్నాన్ని విరమించుకుని తాము హైదరాబాద్ వెళ్ళిపోతున్న విషయం శివరాం గారికి శ్లోక్కి చెప్పాలని శ్లోక్కి కాల్ చేస్తూ బాల్కనీలోకి వెళ్ళాడు సూర్య. అంష్తో కలిసి ఆఫీస్కి వెళ్ళిన క్రాంతి వాడిని తన పక్కనే ఉండే ధన్వి చైర్లో కూర్చోపెట్టి, రే ఇవాళ మీ అమ్మ ఆఫీస్కి రాలేదు కదా, తన వరకు నువ్వు చేస్తావా అంది నవ్వుతూ. హా ఓకే క్రాంతి ఆంటీ నేను చేస్తా అంటూ తన ముందున్న సిస్టమ్ కీబోర్డ్ని టకటకా నొక్కేస్తున్న అంశుని చూసి నవ్వుతూ, రే నీ నొక్కుడికి అది డ్యామేజ్ అయితే శ్లోక్ అంకుల్ నిన్నే తిడతారు అని అంది. ఆమె మాటలు విని నన్నేమీ తిట్టరు నిన్నే తిడతారు అని అన్నాడు అంశ్ చాలా కాన్ఫిడెంట్గా. అది విని వాడి వైపు అయోమయంగా చూస్తూ, నువ్వు డ్యామేజ్ చేస్తే నన్నెందుకు తిడతారా అంది క్రాంతి. అలా అడుగుతున్న ఆమె వైపు చూసి, ఆహా కంత్రి ఆంటీ నీకు శ్లోక్ అంకుల్ ఈ జాబ్ ఎలా ఇచ్చారో నాకు కొంచెం కూడా అర్థం కావట్లా అని తల కొట్టుకుంటూ, పక్క నుండి మరి చిన్నపిల్లోడు కీబోర్డ్ పాడు చేస్తుంటే ఏమీ ఆపకుండా చూస్తూ కూర్చున్నావు, తిట్టకుండా ఏం చేస్తారు అన్నాడు అంశ్ నోటికి చేయడ్డు పెట్టుకుని మరీ నవ్వుతూ. వాడి మాటలు విని నోరు నొక్కుకుంటూ, ఓరి బడవా ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు నువ్వు చిన్నపిల్లోడువా అని అంది క్రాంతి. సీట్ల నుంచి లేచి నడుము చేతులు పెట్టుకుని వాడి వైపు సీరియస్గా చూస్తూ. ఆమెను చూసి వాడు కూడా ఆ చైర్లో నుంచొని సేమ్ క్రాంతిలానే పోసు పెట్టి, నాకు మాటలు రాకపోతే నువ్వే కదా నాతో వాగి వాగి మాటలు వచ్చేలా చేశావు, మరి ఇప్పుడేంటి ఇలా అంటున్నావు అన్నాడు అంశ్ ఏమాత్రం తగ్గకుండా. అది విని క్రాంతి ఏదో అనబోతూ ఉండగా తమ పక్క నుంచి ఎవరివో నవ్వులు వినిపిస్తూ ఉంటే ఇద్దరు తల తిప్పటి వైపు చూస్తారు. అక్కడ వీళ్ళ మాటల యుద్ధాన్ని చూసి ఆపకుండా నవ్వుతూ ఉన్న శ్లోక్ని చూసి క్రాంతి విస్మయంగా అతని వైపు చూస్తూ ఉంటే, హే శ్లోక్ అంకుల్ అంటూ చైర్లో నుంచి దూకి నవ్వుతూ అతని కాలని చుట్టేశాడు అంశ్. మెల్లిగా తన నవ్వుని కంట్రోల్ చేసుకుని అంష్ని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటూ, ఏంటి లిటిల్ హీరో ఇలా వచ్చావు, ఇవాళ స్కూల్కి వెళ్ళలేదా అని అడిగాడు శ్లోక్. లేదంకుల్, ఇవాళ మేము హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాంగా, అందుకే నాన్న స్కూల్కి వద్దన్నారు అని అన్నాడు అంశ్. ఆ మాటలు విన్న శ్లోక్ అయోమయంగా క్రాంతిని చూస్తూ ఉంటే, అవును సార్, సూర్య సార్ వీళ్ళని తీసుకుని ఇవాళ హైదరాబాద్ వెళ్ళాలనుకుంటున్నారు అని అంది క్రాంతి. అంశ్ మాటలతో తన బాధని క్షణకాలం మర్చిపోయిన శ్లోక్ మనసు మళ్ళీ బాధతో నిండిపోయింది. వివర్ణమైన వదనంతో ఆమెను చూస్తూ, అవునా, మరి ఇవాళే వెళ్ళిపోతున్నారా అన్నాడు చాలా దిగులుగా. అతని మనసులోని బాధ అర్థమైన క్రాంతి శ్లోక్ చేతిని పట్టుకుంటూ, ఎప్పటికైనా తను అక్కడికి వెళ్లాల్సిన మనిషే కదా సార్, అలాంటప్పుడు తను ఎంత త్వరగా తన ఇంటిని చేరుకుంటే అంత మంచిది కదా అంది నిజాన్ని గుర్తు చేస్తూ. అది విని భారంగా నిట్టూరుస్తూ, అది నిజమేలే అన్నాడు శ్లోక్. మళ్ళీ తనని చూడలేనేమో అని ఒక పక్క బాధపడుతూనే ఈలోగా అతని పాకెట్లోని ఫోన్ రింగ్ అవడంతో అంష్ని క్రాంతికి ఇచ్చి ఫోన్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న సూర్య నేమ్ చూసి తన బాధని గుండెల్లో దిగమింగుకొని ఆమె వైపు చూస్తూ ఇదిగో సూర్యనే కాల్ చేస్తున్నారు అని అంటూ ఆ విషయం చెప్పడానికే అనుకుంటా అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో సూర్య అన్నాడు శ్లోక్ నార్మల్గా మాట్లాడుతూ. హలో శ్లోక్, ఎక్కడున్నావు? ఆఫీస్కి వచ్చేసావా అని అడిగాడు సూర్య. హా ఇప్పుడే వచ్చాను సూర్య. రాగానే మిస్ క్రాంతి చెప్పింది మీరు హైదరాబాద్ వెళ్ళిపోతున్నారని. ఎందుకు అంత హడావిడిగా వెళ్ళడం? మన ప్రాజెక్ట్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక ఒకేసారి వెళ్ళొచ్చుగా అన్నాడు. ఈ వంకనైనా ధన్విని కొన్ని రోజులు తన కళ్ళ ముందు చూసుకోవచ్చన్న ఆశతో. అతని మాటల్లో ఏదో తెలియని దిగులు తోస్తుంటే శ్లోక్ మనసును చదవడానికి ప్రయత్నిస్తూ, లేదు శ్లోక్, తన కోసం నాలానే ఆరాటపడుతూ ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామందే ఉన్నారు అక్కడ. ఇన్నేళ్ళు తన కోసం వాళ్ళు పడ్డ బాధ, తను మళ్ళీ తిరిగి వస్తుందన్న ఆశతో వాళ్ళు చూ చూస్తున్న ఎదురు చూపులను నా స్వార్థం కోసం ఇంకా ఎక్కువ రోజులు పొడిగించడం భావ్యం కాదు అని అంటూ, అసలు తను నాకు కనిపించింది అన్న విషయం ఇంకా నేను వాళ్ళకి చెప్పలేదు. తనని అందరి ముందుకి డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి నుంచోబెట్టి వాళ్ళ కళ్ళల్లోని ఆనందాన్ని చూడాలనుకుంటున్నాను. అందుకే ఇవాళ నైట్ నైట్ ఫ్లైట్కే మేము హైదరాబాద్ వెళ్ళిపోవాలని అనుకుంటున్నామని అన్నాడు సూర్య. కథ ఇంకా ఉంది. సూర్య ధన్విని తీసుకొని వెళ్ళిపోతున్నాడు కదా, మరి శ్లోక్ ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడు? శ్లోక్ మనసులో ధన్వి పైన ఉన్న ప్రేమని సూర్య తెలుసుకుంటాడా? అసలు మిస్టర్ ఎక్స్ ఎవరు, అతను ఎవరో ఎక్కడుంటాడో సూర్య తెలుసుకొని వాడికి తగ్గ పనిష్మెంట్ ఇస్తాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.